హాయ్ అండి, నమస్తే. Welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఒక టేస్టీ రైస్ రెసిపీని చూపించబోతున్నానండి. అది మరేంటో కాదు, gongura రైస్ అండి. ఈ gongura రైస్ని క్విక్ లంచ్ బాక్స్ రెసిపీగా లేదా ఏదైనా నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా తినాలనిపించినా కూడా ఇంట్లో ఈ gongura రైస్ని ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. దీని టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి కనుక ఇలా gongura రైస్ని ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే ఇంటికి ఎప్పుడు gongura ని తీసుకొచ్చినా కూడా ఇలాగే gongura రైస్ని ప్రిపేర్ చేసుకొని తినాలనుకుంటారండి. అంత టేస్టీగా ఈ gongura రైస్ అనేది ఉంటుంది. ఈ gongura రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ఇంగ్రీడియంట్స్ కానీ టైం కానీ ఎక్కువగా పట్టదండి. చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఈ gongura రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరికొన్ని టేస్టీ gongura రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలైతే చెక్ చేసేయండి. మరి లేట్ చేయకుండా ఈ gongura రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అది వేడైన తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోకి వాటర్తో బాగా వాష్ చేసుకుని వాటర్ మొత్తం కూడా డ్రైన్ చేసేసుకున్నటువంటి gongura ని ఈ ఆయిల్లోకి వేసుకుని gongura మొత్తాన్ని కూడా ఆయిల్తో పాటు కలిసేలాగా కలుపుకొని gongura ను ఆయిల్లో 5 to 10 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. gongura క్వాంటిటీ వచ్చి పావు కేజీ వరకు ఉంటుందండి. ఇలా మనం gongura తో ఏవైనా రెసిపీస్ని ప్రిపేర్ చేసేటప్పుడు కేవలం ఎర్ర gongura ను మాత్రమే యూస్ చేయాలండి. అలా అయినప్పుడే ఆ gongura తో మనం ప్రిపేర్ చేసే రెసిపీస్ అనేటివి టేస్టీగా వస్తాయి. 10 నిమిషాల తర్వాత కనుక చెక్ చేసినట్లయితే వీడియోలో చూపించినట్టుగా ఈ gongura మొత్తం కూడా ఆయిల్లో మనకు కావాల్సినట్టుగా చాలా బాగా ఫ్రై అయిపోయి క్వాంటిటీ కూడా చాలా వరకు తగ్గిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ gongura మొత్తాన్ని కూడా రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు వెయిట్ చేసి రూమ్ టెంపరేచర్లోకి gongura మొత్తం కూడా మారిన తర్వాత మిక్సీ వేసుకొని కాసేపు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి ఆ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెని, 1 టీ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసుకొని ఈ రెండింటిని కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కరిగించుకున్న తర్వాత ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రని, హోల్ గరం మసాలా మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. వీటితో పాటుగా 4 నుంచి 5 కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలను తీసుకొని ఆ పచ్చిమిరపకాయలను మధ్యలోకి కట్ చేసుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటుగా చేతి నిండా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయని కూడా వేసుకున్న తర్వాత ఒక రెమ్మ దాకా కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత ఈ ఆయిల్లోకి చిటికెడు పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తాన్ని కూడా ఈ ఉల్లిపాయలతో పాటు కలిసేలాగా కలుపుకొని మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి 2 బాగా పండినటువంటి టమాటోలను సన్నగా కట్ చేసుకొని ఆ టమాటో పీసెస్ మొత్తాన్ని కూడా ఈ ఆయిల్లోకి వేసుకొని కలుపుకుంటూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
1 మినిట్ తర్వాత ఈ టమాటోలోకి రుచికి తగినంత ఉప్పు మొత్తాన్ని కూడా వేసేసుకొని ఉప్పు మొత్తం కూడా టమాటో ముక్కలతో పాటు కలిసేలాగా కలుపుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టి టమాటో ముక్కల పైన ఉన్న తొక్క ఊడి వచ్చేంత వరకు ఈ టమాటోలను బాగా మెత్తగా మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఈ టమాటో మొత్తం కూడా బాగా మగ్గిపోయి ఈ టమాటోలో నుంచి ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఆయిల్ మొత్తం కూడా పైకి తేలిన తర్వాత ఈ ప్యాన్లోకి ఇందాక మనం మిక్సీ వేసి పక్కన ఉంచుకున్నటువంటి gongura పేస్ట్ని వేసుకొని gongura పేస్ట్ మొత్తం కూడా ఈ ఆయిల్తో పాటు కలిసేలాగా బాగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఈ గోంగూరలోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని, మరొక పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా వేసుకొని ఈ స్పైసెస్ని కూడా ఈ గోంగూరతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఈ గోంగూరను ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఈ గోంగూరలోకి ఉడికించి చల్లార్చుకున్నటువంటి రైస్ని వేసేసుకొని ఆ రైస్ మొత్తానికి కూడా ఈ gongura పేస్ట్ మొత్తం కలిసిపోయేలాగా అడుగు నుంచి కలిపేసుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నటువంటి రైస్ క్వాంటిటీ వచ్చి పావు కేజీ వరకు ఉంటుందండి. ముగ్గురు అయితే చాలా కడుపు నిండుగా ఈ gongura రైస్ని తినేయవచ్చు. గోంగూరతో రైస్ మొత్తం కూడా కలిసిపోయిన తర్వాత మరొక నిమిషం పాటు ఈ రైస్ని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి gongura రైస్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చినట్టుగా వేడివేడిగా తినేయొచ్చండి. లంచ్, డిన్నర్ లేదా బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. జర్నీ టైంలో కూడా ఇలా gongura రైస్ని ప్రిపేర్ చేసుకున్నారంటే ఆ టేస్ట్ మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.